Maharashtra, Telangana, Chhattisgarh పొలిమేరలల్లా ఎప్పుడు చూసినా తుపాకుల మోతలే. ఇటు మన తెలంగాణ ములుగు జిల్లాలో ఉన్న వెంకటాపురము, వాజేడు, ఏటూరు నాగారము, కన్నాయిగూడెము అడవులల్లా అయ్యే సప్పుళ్ళు. అన్నలకు సూటి పెట్టేటందుకు తుపాకులు పట్టుకొని తయారుగుంటుర్రు పోలీసోళ్ళు. ఇసొంటి అల్ల అడవుల్లుండేటి అన్నలు ఈ కార్యం ముంగటేసుకుర్రు.
ఓ రోకు అన్నల వారోత్సవాలు, ఇంకో రోకు పోలీసుల కూంబింగ్లు. ఇటు అన్నల పోస్టర్లు, అటు అన్నలు అడవులు ఇడిచిపెట్టి జనజీవనంలో కలవాలని గోడ పోస్టర్లు. తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలలో అన్నల వారోత్సవాలని పోస్టర్లు ఇడిచిర్రు అన్నలు. ఈ గూకుంటారా తుపాకులు పట్టుకొని అన్నల జాడ దెవలాడుకుంటా బయలుదేరిర్రు పోలీసోళ్ళు. బరాబర్ అమరవీరుల వారోత్సవాలు చేసుడు చేసుడే అని అన్నలు అంటుంటే ఎట్టెట్ట చేస్తారో మేము కూడా చూస్తాం అన్నట్టు పోలీసోళ్ళు కచ్చగట్టిర్రు అన్నల మీదికి. సోమవారం సంధి ఆగస్టు 3వ తారీఖు దానిక అమరవీరుల వారోత్సవాలు చేయాలని కేంద్ర కమిటీకేంచి పిలుపొస్తే అన్నల సంఘాలు అడవులలో మీటింగులు పెట్టేందుకు తయారైనాయి. వారోత్సవాలంటే జీవిడిచిన అన్నల్ని తలుసుకునేటి కార్యం అన్నట్టు గా కార్యాన్ని నడిపియాలే, అన్నల పార్టీ గురించి పబ్లిక్ కు పూసగుచ్చాలనేది అన్నల ఆపోచన. పెద్దన్న నంబాల కేశవరావు, చలపతి, కేంద్ర కమిటీ సభ్యుడు వివేకు ఈ ఏడాదిలో జీవిడిచిన ఇంకో 357 మంది అన్నలను తలుసుకునేటి కార్యం అన్నట్టు అది. ఇంకేముంది, సెంట్రల్ కమిటీకేంచి ఆర్డర్లు వచ్చుడే ఆలస్యం. ములుగు, ఏటూరు నాగారం, ఖమ్మం, వాజేడు, వెంకటాపురం అడవులను జల్లెడబడుతున్నారు పోలీసులు అన్నల జాడ దొరకబట్టేటందుకు. అంతేకాదు, అడవుల నడుమిట్లంగున్న రోడ్ల మీద పోయేటి బండ్లను బాడిగలను ఆపుతున్నారు, చెకింగ్లు చేస్తున్నారు. గూడాలకు పోయేటి బస్సుల్ని ఆపేసిరు కూడా అప్పుడే. అన్నల వారోత్సవాలు జయప్రదం చేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల ఏరియాల బ్యానర్లు కడితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అన్నలకు వ్యతిరేకంగా కరపత్రాలు ఇడిచిపెట్టిరు, గోడ పోస్టర్లు అంటుపెట్టిరు. ఇగటు తెలంగాణ ఛత్తీస్గఢ్ పొలిమేరలలో ఉండేటి జనాలు అయితే గజ్జు నొనుకుతూరు, ఎప్పుడేమైతుందో తెలవక. ఏదేమైనా వారోత్సవాలు చేసేది చేసేదేనని అన్నలు ఎట్టున్న ఉత్సవాలు కాకుండా అడ్డం తగలాలని పోలీసోళ్ళు ఎవరు ఆపోచన వాళ్ళది మరి.